కేటీఆర్, నీదింత చిల్లర రాజకీయమా? మాగంటి గోపీనాథ్ భార్యకు సునీతమ్మ గారికి ఏం తెలుసని నువ్వు రాజకీయాలలో నిలబెట్టినావు? సింపతి పేరుతోటి ప్రజలను మోసం చేసి నీ గెలిచి నీ ఆస్తులు మొత్తం కాపాడుకోవచ్చు. కేటీఆర్ బినామీ అయినటువంటి మాగంటి గోపీనాథ్ని అడ్డం పెట్టుకొని సంపాదించిన ఆస్తులు మొత్తం కాపాడుకోవచ్చన మనోధైర్యంతో నువ్వు బ్రతుకుతున్నావా? ఆమెకేం తెలుసనే నువ్వు రాజకీయాలలో తిప్పుతున్నావు గల్లీలల్లా బస్తీలల్లా? నాకొద్దురా బాబు, ఈ నాయక్ రాజకీయాలు నాకు సెట్ కావు, నన్ను వదిలేయండి అన్న సింపతి పేరుతోటి ఆమెని ఒక ఆడమని ముందు పెట్టి గెలవచ్చన్న దుర్మార్గపు ఆలోచనతోటి నువ్వు బ్రతుకుతున్నావు. కేటీఆర్, వాళ్ళదేమన్నా బీద కుటుంబమా, లేదంటే వరదలల్లా నష్టపోయిన వాళ్ళ? తిండికి గూడుకు లేక ఏమన్నా అవస్థ పడతారా వాళ్ళు? కొన్ని వందల కోట్లు సంపాదించిండు కేటీఆర్. మీ కల్వకుంట్ల ఫ్యామిలీని అడ్డు పెట్టుకొని మాగంటి గోపీనాథ్ అనే వ్యక్తి కబ్జాలు మొత్తం అక్రమ ఆస్తులు సంపాదించాడు. మీకు అంత సింపతి ఉంటే రాజ్యసభ సీట్ అయినా ఎమ్మెల్సీ సీట్ అయినా ఇవ్వండి.